ఈ వార్త సామాన్యులకు శుభవార్తే అని చెప్పుకోవాలి. శుభవార్తే కాదు, డబుల్ ధమాకా కూడా. ఆదాయ పన్ను మినహాయింపు పరిమితిని రెట్టింపు చేసింది కేంద్ర ప్రభుత్వం. 2.5 లక్షల వరకు ఆదాయ పన్ను ఉంటే ట్యాక్సులు పడేది ఇప్పటి నుండి 5 లక్షల వరకు పెంచారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ ప్రభుత్వం ఇలా ప్లాన్ చేస్తుంది. ఉద్యోగులు, మధ్యతరగతి కుటుంబాలను లక్ష్యంగా చేసుకుని ఈ పథకం అమలు చేయనున్నారట. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ఎలాగైనా రెండోసారి అధికార పగ్గాలు చేపట్టాలన్న కసితో ఉన్న బీజేపీ తన అమ్ముల పొదిలో నుంచి మరో అస్త్రాన్ని తీసింది. ఉద్యోగులు, మధ్యతరగతి ప్రజల్ని ఆకర్షించేందుకు డబుల్ బొనంజా ప్రకటించనుంది. ప్రస్తుతం ఏటా 2.5 లక్షలు ఉన్న ఆదాయం పన్ను IT మినహాయింపు పరిమితిని 5 లక్షలకు పెంచనున్నట్టు సమాచారం. ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ ఈ అంశాన్ని ప్రస్తావించే అవకాశం ఉంది. 2018లో పూర్తిస్థాయి బడ్జెట్ను ప్రవేశపెడుతున్నప్పుడు ఉద్యోగులు, మధ్యతరగతి ప్రజలపై జైట్లీ ఏ వరాల జల్లు కురిపించలేదు. రవాణా, వైద్యం ఖర్చుల్లో 40,000 వరకు మినహాయింపునిచ్చారు. 2017లో కింది స్లాబ్లో పన్ను రేటును మాత్రం తగ్గించారు. అప్పటి వరకు 2.5 లక్షల నుండి 5 లక్షల వరకు ఉన్న స్లాబ్ను 10% పన్ను ఉండగా దాన్ని 5% తగ్గించారు. 2.5 లక్షల లోపు వార్షిక ఆదాయం గల వారికి IT నుంచి మినహాయింపునిచ్చారు. ప్రస్తుతం 5 లక్షల నుంచి 10 లక్షల లోపు వార్షిక ఆదాయం ఉన్నవారికి 20%, 10 లక్షల వార్షిక ఆదాయం దాటిన వారికి 30% పన్ను విధిస్తున్నారు. IT మినహాయింపుపై కేంద్రం ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ప్రకటించే అవకాశం ఉందని ఉన్నతాధికార వర్గాలు చెబుతున్నాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.